సొంత పరిసరాలనే పట్టించుకొని నేటి సమాజంలో ఉన్న ఊరి రుణం తీర్చుకోవాలనే సంకల్పంతో ఓ వ్యక్తి చేపట్టిన సామాజిక సేవ 10 మందికి ఆదర్శంగా నిలుస్తోంది. పేదలు, సామాన్యులకు అవసరమైన సహాయం చేస్తున్నాడు. karimnagar జిల్లాలో సేవా కార్యక్రమాలు చేపడుతున్న వడ్లూరి దుర్గయ్యపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagar జిల్లా చొప్పదండి పట్టణానికి చెందిన Vadluri Durgayya 70 ఏళ్ల వయసులోనూ 10 మందికి సహాయపడుతూ సామాజిక సేవలో ముందుంటున్నాడు. ఆటో డ్రైవర్గా పనిచేస్తూనే కష్టాలున్న వారికి ఆపన్న హస్తం అందిస్తున్నాడు. గత 20 సంవత్సరాలుగా ఎవరికి ఏ అవసరం వచ్చినా సహాయపడుతూ స్థానికుల మన్ననలు అందుకుంటున్నాడు.
ఈ దుర్గా అయినట్టు ఆయన ఒక ఆయన ప్రతి దానికి ముందుకొచ్చి ఈ గుంతలు, శవాలకు, ఆ శవాలు కాలబెడుతున్న కట్టెలు అవన్నిటికీ సాయం చేస్తూనే ఉంటాడు. ఆయన కూడా 20 సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తూనే ఉన్నాడు. ప్రతిగా ఎక్కడ గుంతుంటే అక్కడ మట్టి సొంతం ఆయన తీసుకొచ్చుకొని పోస్తాడు. పోసి ఎవరన్నా ఏమని ఇస్తే కాదనడు, వాళ్ళనైతే అడగడు. కాబట్టి అదే సేవ చేస్తూనే ఉన్నాడు. మనకు గవర్నమెంట్ నుంచి కూడా ఇంతవరకు ఆయనకి ఏ సాయం కూడా అందలేదు. ఇక ఎప్పుడో ఎంత ఏదో భగవంతుడు తలుచుకొని ఏదో ఇంత సాయం చేయడం అని చెప్పి అదే సేవలో ఆయన చేస్తున్నాడు. ఎవరినైతే డబ్బులైతే అడగడు. ఇక గుంత కనిపించిందంటే కంపల్సరీ తీసుకుపోయి ఎక్కడో కాడ తీసుకొచ్చి ఆ మట్టి కూడిపి ఆయనే తువ్వ సాఫ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
తన కుటుంబ జీవనం కోసం చిన్న ఆటో ట్రాలీ నడుపుతున్న దుర్గయ్య గత 20 ఏళ్లుగా నిస్వార్థంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. రోడ్లపై ఎక్కడ గుంతలు కనబడినా తన ట్రాలీ ఆటోలో మట్టి తీసుకొచ్చి వాటిని పూడుస్తాడు. కుక్కలు, పిల్లులు, గేదెలు, ఇతర జంతు కళేబరాలను ఊరికి దూరంగా తీసుకెళ్లి పారవేయడం, గుర్తు తెలియని వారి మృతదేహాలను ఖననంలో సహాయం చేయడం వంటి కార్యక్రమాలు చేస్తూ స్థానికంగా ప్రజల ఆదరణ పొందాడు. ఈ సందర్భంగా దుర్గయ్య దూరదర్శన్తో మాట్లాడుతూ ట్రాలీ ఆటో ద్వారా రోజుకు 300 రూపాయలు సంపాదించి జీవనం సాగిస్తున్నానని, ఒకవైపు కుటుంబాన్ని పోషిస్తూనే సమయం దొరికితే 10 మందికి సహాయపడతానని చెప్పాడు. karimnagar ధర్మపురి ప్రధాన రహదారిపై ప్రతిరోజు వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. ధర్మపురి పుణ్యక్షేత్రంతో పాటు లక్సెట్టిపేట మీదుగా మహారాష్ట్రకు పెద్ద ఎత్తున ప్రయాణికులు బస్సులు, కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలపై వెళ్తుంటారు. ఇటీవలి వర్షాలకు రహదారి గుంతలమయంగా మారింది. దీంతో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని గమనించిన దుర్గయ్య తన ఆటోలో మట్టిని తీసుకొచ్చి గుంతలు పుడుస్తున్నాడు. దాతలెవరైనా ముందుకొచ్చి తనకు కొత్త ఆటో కొనిస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని చెబుతున్నాడు.
నా పేరు దుర్గయ్య. వీడికి 20 ఏళ్ళ నేను ఆటో నడుపుకుంటా నేను ఈ పనులు చేస్తానా. మట్టి గూడుపుడు ఎక్కడ లొందుకుంటే అక్కడ గూడుపుకుంటా పోతానా. వీడికి 20 ఏళ్ళ కొలింకుంటా కాడ ముగ్గురు కూలీలో పెట్టుకొని ఇటు రేవెళ్ళే కాడ ఎక్కడ కెనాల్లో పడ్డగాని శవాలు తీసుడా నాకు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే అదే కెనాల్ పొంటి ఒక్కసారి నేనేం జబర్దస్తి చేయలేదు. ఈడి ఎక్కడ గుంతుంటే అక్కడ గూడుపుకుంటా అత్తనే ఉంటా. నేను ఆటో నడిపిన సార్, ఆటో నడుపుకుంటా వెళ్ళదీసుడే నేను.
రోజుకొచ్చే సంపాదనతో భార్య, ముగ్గురు కుమార్తెలను పోషిస్తూనే ఇతరులకు సహాయం చేస్తున్న దుర్గయ్యను తోటి కార్మికులతో పాటు స్థానిక ప్రజలు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. Bureau report, Doordarshan news.